శ్రీకాకుళం జిల్లా మందసలో ఎలుగుబంటుల సంచారం, భయంతో ఉన్న ప్రజలు. మండస మండలం సువర్ణపురం గ్రామంలో శివాలయంలోనికి ఎలుగుబంటులు చొరబడి భయం ఆందోళనలకు గురిచేశాయి. కార్తీక మాసం భక్తులందరూ శివాలయం వద్ద ఉన్నప్పటికీ ఒక్కసారిగా ఎలుగుబంటులు దేవాలయంలోకి వచ్చి హల్చల్ చేశాయి. భక్తులు భయంతో పరుగులు తీశారు. గ్రామస్తులకు విషయాన్ని తెలియజేశారు. వాటిని పంపించే ప్రయత్నం చేయగా పక్కనున్న జీడి తోటలకు పరుగులు తీశాయి. ఎలుగుబంటుల బారి నుండి తమను కాపాడాలని గ్రామస్తులు విజ్ఞప్తి చేస్తున్నారు.
అటవీశాఖ అధికారులకు సమాచారం ఇచ్చిన స్థానికులు ఎలుగుబంట్లు గ్రామాల వైపు రాకుండా రక్షణాత్మకంగా చర్యలు చేపట్టాలని విజ్ఞప్తి చేశారు. ఎలుగుబంట్ల వల్ల ప్రమాదం జరగకముందే ఫారెస్ట్ అధికారులు చర్యలు తీసుకోవాలని స్థానికులు కోరుతున్నారు. కాశీబుగ్గ అటవీశాఖ అధికారులు సువర్ణపురంలోని శివాలయంలో ఎలుగుబంట్లు సంచరించే ప్రాంతాన్ని పరిశీలించారు. కార్తీక మాసంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఆరు బయట నందీశ్వరుడి విగ్రహంతో పాటు ఇతర విగ్రహాల వద్ద నూనె దీపాలు వెలిగించొద్దని చెప్పారు. నూనె దీపాలు వెలిగిస్తే ఆ వాసనకు ఎలుగుబంట్లు వచ్చి దీపాలను ఆర్పేసి నూనె తాగుతాయని, ఈ క్రమంలో ప్రజలపై అటాక్ చేస్తాయని కాశీబుగ్గ ఫారెస్ట్ రేంజ్ అధికారి ఏ మురళీకృష్ణ నాయుడు తెలిపారు.
పెడుతున్నారు. మాకు తెలిసి మేము వచ్చాము. దాని పరిస్థితి ఏంటి? ఏ టైంలో వస్తుంది? ఏ టైంలో మీరు ఎవరైనా చూసారా?
ఏం తెలుసు, మా ఊరిలో ఒక నలుగురు చూశారు. అదేంటే అది ఏ టైంకి వస్తుందా అంటే పొగలంటే తిరగదు, నైట్ టైం తిరుగుతుంది. అది ఏ టైం వస్తుందో ఆ టైం ఎవరైనా వస్తే కనబడుతుంది, చూస్తారు. లేదంటే అది పొగలు ఎక్కడ ఉంటుందో తెలదు. ఈ ఏరియా మొత్తం తిరుగుతుంది. అది అక్కడ నైట్ పూట అంటే తిరుగుతుంది. నైట్ పూట ఎవరు వస్తుందో కనిపిస్తుంది. ఎవరు దృష్టి పడుతుంది, ఆ దృష్టి అంటే వాళ్ళు వీడియో గీడియో తీసి పెడుతున్నారు. అదేంటంటే పొగలంటే కనబడుతుంది. ఆ కొండ సులభ పెద్దది, మరి తిరుగుతుంది. జనాలు భయపడ్డారు, ఈ చెరువు కొట్టుకు రావాలంటే భయపడ్డారు. వాళ్ళు కరెక్ట్ చెప్పగానే ఇలా క్లీనింగ్ చేశారు. క్లీనింగ్ చేస్తే భక్తులు గిక్తులు వచ్చి వెళ్తున్నారు, చేస్తున్నారు. ఈ లైట్ వల్ల ఒక భయం లేదు. కానీ సులభ ఎప్పుడు తిరుగుతుందని తిరుగుతుంది, కానీ అది ఎప్పుడు వస్తుంది, నైట్ పూట ఏ టైం ఎప్పుడు వస్తుందో ఆ టైం ఎప్పుడు వస్తుంది.
స్వామి, ఇతను మన బాలరాజు అని సోంపేట పాములు పడుతుంటారు. ఈ నంబరు మీరు అందరికీ కూడాను ఇస్తాము. మీరు ఎవరైనా నైట్ టైం ఇక్కడికి ఆడవాళ్ళు గట్టా ఈ కార్తీక మాసంలో స్నానాలు గట్టా వస్తుంటారు కదా, నైట్ టైం మీరు ఎవరన్నా చూసినప్పుడు ఈ నంబర్ మీరు తీసుకోండి.
వస్తున్నారు.
వెంటనే మీకు ఎప్పుడు కనిపిస్తే సరే మా నంబర్లు కూడా మీకు ఇస్తాము. వెంటనే మాకు ఫోన్ చేసి ఇమ్మీడియట్ గా మేము వచ్చేస్తాం అక్కడికి. దాన్ని బట్టి స్నేక్ యాక్సెస్ అనమాట.
సాల్వ్ అది. మీరు మటుకు ఇమ్మీడియట్ గా చూసిన వెంటనే మీరు మాకు ఫోన్ చేస్తే మేము వచ్చి అందుబాటులో ఉంటాము. దాన్ని కట్టించేసి పైలు ఏం చేయాలో ఇచ్చేస్తాం.
ఆయన వాళ్ళు క్యాచ్ చేస్తాం, మేము రిజర్వ్ ఫారెస్ట్ విడిచిపెడతామండి. దాని గురించి మీరు భయపడాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా ఈ కొండ చిలువ అనేది దయచేసి
ఏదైనా చూసిన కొట్టడం గిట్టడం చంపడం
లేదు స్వామి, లేదు లేదు.
చేయకండి,
అంటే చేయకండి.
అది కొట్టే, అవును స్వామి, అది కొట్టే స్థితిలో లేదు కూడా.
ఎందుకంటే అది విష జంతువు కాదండి,
దాని మటుకు ఏం అనకండి.
అది చాలా పెద్దది.
వాళ్ళకి వెళ్ళదు.
పెద్దది. రెండోది అది విష జంతువు కాదు, అది కరిస్తే విషము, అది ప్రమాదమేం కాదు.
అవును అవును.
మీరు దాన్ని అంటే చూసిన వెంటనే మాకు తెలియజేస్తే అది ఎక్కడ మేము కూడా వెతుకుతాం, అన్ని ప్రదేశాల్లో కూడా చూస్తాం. మాకు దొరికిన వెంటనే మీకు కనిపించినా మాకు దొరికిన మీ వెంటనే తీసుకెళ్ళి రిజర్వ్ ఫారెస్ట్ లో విడిచిపెడతాం. మీరు వాటిపైన అంటే వాటితో ఎటువంటి హాని చేయడం కానీ దానివల్ల మీరు ప్రమాదం పంపించుకోవడం కానీ దయచేసి చేయవద్దు.
మనకి లేదు అలా
ఏ సరే దానికి హాని చేయని
దాని మీద
పోలీసులు కొట్టడం కానీ ఏం చేయకండి అమ్మా స్వామి.
కూడా ముందుకు వాళ్ళు రారా.
అది చేయకూడదు. అంటే అది అది
పెద్దది అది కనిపిస్తుంది, ముందుకు కూడా వెళ్ళరు సార్. ఎందుకంటే కనిపిస్తుంది
అంటే తొందరపడి ఎవరైనా ఇదవుతారని మేము
లేదు స్వామి, అది
లేదు లేదు.
అందరికీ ప్రజలందరూ కూడా అవగాహన కల్పిస్తాం.
లేదా ఆ రోజు ప్రజలు.